Hi friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే చికెన్ చేద్దామని అయితే ఒక హాఫ్ కేజీ తెప్పించానండి. చికెన్ అయితే ఈ చికెన్ మామూలుగా ఉండదు, చేసి అయితే చూపిస్తా. చికెన్ అయితే తీసుకున్నా అండి ఒక హాఫ్ కేజీ. అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, కొత్తిమీర, కొద్దిగా వెల్లుల్లిపాయలు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రోజు చేసుకునేలా కాకుండా ఇవాళ వెరైటీగా అయితే చేసేసుకుందాం. కొద్దిగా కొబ్బరి కూడా కోసుకోవాలి. కొబ్బరి అలానే ఆనియన్, టమోటో అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. టిప్స్ ఉన్నాయి, యూస్ఫుల్ టిప్స్ అండి. పెనం క్లీనింగ్, మిక్సీ క్లీనింగ్ ఇలా చాలా రకాలుగా అయితే చేశానండి. చూసి అయితే మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఆనియన్, టమోటో కూడా అలానే కట్ చేసుకుంటున్నా. కొబ్బరి, ఆనియన్, టమోటో అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ అయితే క్లీన్ చేసేసుకొని ఒకసారి మొత్తం చికెన్ అయితే ఒకసారి అయితే కడిగేస్తే ఏమైనా గలీజ్ ఎలా ఉంటే పోతుంది. చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, రైస్ అయితే ఆల్రెడీ నానేసి పెట్టాను. ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి ఫస్ట్ మసాలా అయితే వేసుకుందామండి. చూడండి, ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ఒకటే మిక్సీ చేసుకో మిక్సీ పట్టాలండి. కొబ్బరి చేసుకున్నాక అన్నీ వేసేస్తే త్వరగా మగ్గుతాయి, త్వరగా మెదుగుతాయి ఇవి. చూడండి, కొబ్బరి అయితే మిక్సీకి వేసాను కదా. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయలు, అలానే కొత్తిమీర, చూడండి ఒక ఇలాచి, ఒక నాలుగు లవంగా చెక్క, ఒక నాలుగు లవంగా చెక్క, కొంచెము ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ధనియా పౌడర్ కొద్దిగా. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మా చి మా ఛానల్లో మిక్సీ అయితే క్లీన్ చేసాము, ఆ టిప్ ఉంది, చూసి అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేద్దాము. చూడండి, మసాలా కూడా మిక్సీ అయితే వేసేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకున్నా, ఇందులో చికెన్ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఈ చికెన్ ముక్కలకి మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చాలండి, టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే తగినంత సాల్ట్, అలానే ఉప్పు, కారం హాఫ్ కేజీ తీసుకుంటున్నా కదండి, సరిపడే పసుపు, కారం. చూడండి, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కొద్దిగా అయితే వేస్తున్నాను. ఆయిల్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఇది బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ, అలానే పెరుగు, కొద్దిగా మసాలా వేసి అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకున్నామంటే ముక్కలకంతా బాగా ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి. అప్పుడు టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ అవుతుంది. చూడండి, రోజు చేసేలా కాకుండా ఇవాళైతే కొత్తగా అయితే చేద్దామనేసి ఇలా చేస్తున్నా అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే పెట్టండి, కమెంట్ అయితే పెట్టండి. ముందుగా చేసుకున్న మసాలా చూడండి, ఇదైతే సరిపోతుంది ఇందులో. అలానే కొద్దిగా బాద్షా చికెన్ మసాలా ఇది కూడా కొద్దిగా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడు నిమ్మకాయ రసం, నిమ్మకాయ ఒకటి ఒకటి పిండి వేస్తాను. చూడండి, ఒక లెమన్లో హాఫ్ అయితే పిండుతున్నా అండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ అయితే చాలు, మరి ఉప్పు అనేది ఎక్కువ అయిపోతుంది. ఇది ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టించి పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు కూడా వేసేసి కలిపేసి చూడండి, ఇలా ఒక పిడికెడు పెరుగు అయితే చాలు. మొత్తం అయితే ఇలా ముక్కకు అన్నిటికీ పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇది మ్యారినేట్ చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ.
ఇప్పుడైతే ఈ మ్యారినేటెడ్ చికెన్ ఇందులో వేసేద్దాము. ఇలా మొత్తం వేసేసి కలుపుకుంటే చికెన్ టేస్ట్ వేరే ఉంటుందండి. రోజు చేసేదానికంటే ఇప్పుడు మరొక రుచి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ చూడండి ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ అయ్యేలోపు రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది. రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఇందులో ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. చూడండి చూడండి చపాతీ పిండి అయితే కలిపేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా ఆయిల్
రెండు డ్రెస్సులు ఇక్కడే తీసుకుని ఆఫ్ వచ్చింది మామూలు ఉండదు.
ఇలా వేసేసి సాఫ్ట్గా తడుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటూ తడుపుకోవాలి. చాలా టేస్టీగా ఉండే చపాతీ అయితే చపాతీలోకి ఉప్పు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. చూడండి, పిండి ముద్ద అయితే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఆయిల్ వేసుకుంటూ తడుపుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. చూడండి, రైస్ అయితే ఉడుకుతా ఉంది ఇప్పుడే. చూడండి, ఇలా చిన్న మంటపై ఉడుకుతూ ఉంది రైస్ అయితే. చూడండి, రైస్ అయితే వంచేస్తున్నా. రైస్ అయితే రెడీ. చికెన్ అయితే చేసుకుందామండి. ఇప్పుడైతే తీసేద్దాం. చూడండి, చికెన్ అయితే ముక్కకు చాలా బాగా అతుక్కుపోయింది. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలి. చలవంతా పోవాలి, కోల్డ్ ఉంటుంది కదా కొద్దిగా. చూడండి, ఇప్పుడైతే ఇదైతే కొద్దిగా కూల్ అయింది. ఇప్పుడైతే పెట్టేసుకున్నాము ఆనియన్, టమోటో, అలానే ఒక చిన్న కుక్కర్ అయితే పెట్టానండి. ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలు, మొత్తం త్వరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేద్దాము, ఒక రెండు స్పూన్లు.
కొద్దిగా ఆయిల్ చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ముందే కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ అయితే. ఘాట్ అయితే వచ్చేస్తుంది చూడండి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము, త్వరగా మగ్గుతుందండి. చూడండి, టమోటా కూడా వేసేద్దాము. అలానే టమోటా కూడా వేసేసి మగ్గనివ్వాలి. ఈ టేస్ట్ చికెన్ మీకు నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఆనియన్ టమోటో అంతా చాలా బాగా మగ్గింది. ఇప్పుడైతే మనము ముందే నానబెట్టుకున్నాం కదా, చికెన్ అయితే వేసేసుకోవాలి. చూడండి, చికెన్ అయితే బాగా కలిపేసి అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, చూస్తుంటే నేను ఊరుతుందా ఆయిల్ అయితే చీలు చూడండి ఇలా వచ్చింది. కొద్దిసేపు అయితే మూచిపెట్టాలి. ఊరింది చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఊరింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కదపాలి. చూడండి, ప్రతి ముక్కకైతే పట్టేలాగా ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది చూడండి, అలా ఉంది. చూడండి, ఇప్పుడైతే తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని ఒక విజిల్ అయితే పెట్టేసుకుందాం. చూడండి చూడండి గ్రేవీ గ్రేవీగా అలానే వాటర్ వాటర్గా ఉంది. ఇప్పుడైతే ఒక రెండు విజిల్ అయితే పెట్టుకుంటే ఎలా వచ్చిందో తెలుస్తుంది. Chicken tasty yummy and chicken అండి. మీలో ఎంతమందికి చికెన్ అయితే ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇలా ఒక విజిల్ అయితే పెట్టేద్దాము. రైస్ రెడీ అయింది, చపాతీ ఒకటే చేసుకోవాలి. ఇప్పుడు ఇది చికెన్ రెడీ అయితే చపాతీ కూడా చేసేసుకుందాం. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ అయితే రెడీ.
చూడండి, రసంకి రసం రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చికెన్ అయితే రెడీ. ఎమ్మి ఎమ్మి చికెన్ అయితే రెడీ. చూడండి, ఆయిల్ అయితే అంటించాను. ఇప్పుడైతే చపాతీ అయితే వేసేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి కొంచెం సాఫ్ట్గా చపాతీస్ రెడీ. చూడండి, చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే ప్లేట్లో వేసుకొని సర్వ్ చేస్తాను. చూడండి, చపాతీ, చికెన్, చూడండి rice. Tasty tasty chicken curry ready. Thanks for watching.